ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. ఈరోజు గీతా జయంతి. మానవుడు ఏ విధంగా బతకాలో, ఎలా జీవించాలో మనకు పూర్తిగా తెలిపేదే భగవద్గీత. అలాంటి భగవద్గీత జయంతి ఈరోజు. కావున ఈరోజు మనం గీత గురించి, భగవద్గీత గురించి మరియు అసలు ఆ భగవద్గీత చదివితే కలిగే ప్రయోజనాలు, అసలు భగవద్గీత ఎలా చదవాలి, ఎవరు చదవాలి, ఎప్పుడు చదవాలి, ఎక్కడ చదవాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే గీతా జయంతి సందర్భంగా ఈరోజు మనం హరే కృష్ణ నామాన్ని ఒక్క 21 టైమ్స్ చదువుకుందాం. ఓం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీకృష్ణ. భగవద్గీత ఎందుకు చదవాలి, ఎప్పుడు చదవాలి, ఎలా చదవాలి, ఎవరు చదవాలి అనే విషయాలను తెలుసుకుందాం అనుకున్నాం కదా. ఇప్పుడు అవి తెలుసుకుందాం. భగవద్గీత ఎందుకు చదవాలి? సంతోషంగా ఉన్నావా? భగవద్గీత చదువు. బాధలో ఉన్నావా? భగవద్గీత చదువు. ఏమీ తోచని స్థితిలో ఉన్నావా? భగవద్గీత చదువు. ఏదో గెలిచావా? భగవద్గీత చదువు. ఏదైనా ఓడిపోయావా? భగవద్గీత చదువు. నువ్వు మంచి చేశావా? భగవద్గీత చదువు. నీవు చెడేమైనా చేశావా? భగవద్గీత చదువు. నువ్వు ఏదో సాధించాలి అని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. నువ్వు ఏదీ సాధించలేకుండా ఉన్నావా? భగవద్గీత చదువు. నువ్వు చాలా ధనవంతుడువా? భగవద్గీత చదువు. నీవు చాలా బీదస్థితిలో ఉన్నావా? భగవద్గీత చదువు. నువ్వు సమాజాన్ని బ్రతికించాలి అని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. నువ్వు ఆత్మహత్య చేసుకోవాలి అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. నువ్వు మోసం చేశావా? భగవద్గీత చదువు. నువ్వు మోసపోయావా? భగవద్గీత చదువు. నీకు అందరూ ఉన్నారని భావిస్తున్నావా? భగవద్గీత చదువు. నీవు ఒంటరిగా ఫీల్ అవుతున్నావా? భగవద్గీత చదువు. నీవు వ్యాధిగ్రస్తుడువా? భగవద్గీత చదువు. నీవు విద్యావంతుడువా? భగవద్గీత చదువు. నీవు విద్యావిహీనుడువా? భగవద్గీత విను. నీవు పురుషుడవా? భగవద్గీత చదువు. నీవు మహిళవా? భగవద్గీత చదువు. నీవు యవ్వనస్తుడివా? భగవద్గీత చదువు. దేవుడు ఎక్కడ ఉన్నాడో నీకు తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. దేవుడు లేడు అని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. ఆత్మ అంటే ఏమిటి అని తెలుసుకోవాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు. మనిషి జీవితం ఎందుకు అని తెలుసుకోవాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు.
కర్మ అంటే ఏమిటి అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. ఈ సృష్టి ఎలా వచ్చింది అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. పుట్టకముందు మనం ఎవరము అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. చనిపోయిన తర్వాత మనం ఏమి అవుతాము అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. దేవుడంటే అసలు ఎవరు అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. నీలో కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం వంటి అరిషడ్వర్గాలు ఉన్నాయా? భగవద్గీత చదువు. నీవు ప్రేమిస్తున్నావా? భగవద్గీత చదువు. నీలో వైరాగ్యం ఉందా? భగవద్గీత చదువు. జ్ఞానం మరియు అజ్ఞానం అంటే ఏమిటి అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. బంధాలు, అనుబంధాలు ఎలా ఉండాలి అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. ధర్మం అంటే ఏమిటి అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. మోక్షం అంటే ఏమిటి, స్వర్గం అంటే ఏమిటి, నరకం అంటే ఏమిటి అని తెలుసుకోవాలి అనుకుంటే భగవద్గీత చదువు. పంచభూతాలు అంటే ఏమిటి, అవి ఎందుకు ఉన్నాయి అని తెలుసుకోవాలనుకుంటే భగవద్గీత చదువు. ప్రకృతి, పురుషుడు, భగవంతుడు అనే వాటి యొక్క సంబంధం ఏమిటి అని తెలుసుకోవాలనుకుంటే భగవద్గీత చదువు. ఇక చివరగా నీవు ఎవరు, ఎక్కడ నుండి వచ్చావు, ఎక్కడికి పోతావు, నీ వారు ఎవరు, నీ అసలు గమ్యం ఏమిటి అని తెలుసుకోవాలనుకుంటే భగవద్గీత చదువు. తెలుసుకున్నాం కదా, మనం మనిషి జన్మ అసలు ఏంటి, ఎలా మనం ఎలా బ్రతకాలి సమాజంలో అనేది మనం తెలుసుకోవాలంటే తప్పనిసరిగా భగవద్గీత చదవాలి. మన గమ్యం ఏమిటి అని తెలుసుకోవాలన్నా కూడా కంపల్సరిగా భగవద్గీత చదవాలి. ఒక మనిషి మార్గాన్ని, జీవితాన్ని మార్చగలిగే శక్తి ఉంది అంటే అది ఒక్క భగవద్గీత పఠనంలోనే ఉంది. మనిషి ఆలోచన శక్తిని కూడా, ఆలోచన శక్తిలో వచ్చే మార్పులు కూడా భగవద్గీత పఠనం వల్ల, శ్రవణం వల్ల చాలా మార్పులు కలుగుతాయి. కాబట్టి మన హిందూగా పుట్టినందుకు మనం తప్పకుండా భగవద్గీత చదవాలి, భగవద్గీత శ్రవణం చేయాలి. జై గీత, జై శ్రీకృష్ణ. గీత గురించి తెలుసుకున్నాం కదా. అలాగే ఈరోజు మోక్షద ఏకాదశి. ఈరోజు అసలు మోక్షద ఏకాదశి గురించి తెలుసుకుందాం. మోక్షద ఏకాదశి అనే పేరు వినగానే మోక్షాన్ని ప్రసాదించే ఏకాదశి అనే విషయం అర్థమవుతుంది. మానవ జన్మ ఎత్తాక కొన్ని ఆశలు, అవసరాలు ఉంటాయి కనుక వాటిని గురించి దైవాన్ని ప్రార్థించడం జరుగుతుంది. నిజానికి ప్రతి ఒక్కరి పూజలోని పరమార్థం మోక్షాన్ని కోరటమే అవుతుంది.
పాపాలు చేస్తున్నంతకాలం మరణించటం, మరలా జన్మించటం, మళ్ళీ మళ్ళీ కష్టాలు బాధలు అనుభవిస్తూ ఉండటం జరుగుతూనే ఉంటాయి. అలా కాకుండా పుణ్యం చేసుకున్నట్లయితే అన్ని రకాల యాతనలకు అతీతులను చేస్తూ మోక్షం లభిస్తుంది. అయితే అంతటి పుణ్యం లభించాలంటే ఏం చేయాలనే సందేహం చాలామందిలో కలుగుతూ ఉంటుంది. అలాంటి వారందరికీ ఒక ఆశాకిరణంలా మోక్షద ఏకాదశి కనిపిస్తూ ఉంటుంది. మార్గశిర ఏకాదశినే మోక్షద ఏకాదశిగా పిలుస్తుంటారు. ఇక ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని చేయాలనుకునే వాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలను ధరించాలి. ఇంటిని, పూజా మందిరాన్ని పరిశుభ్రపరిచి విష్ణుమూర్తి పటాన్ని అలంకరించాలి. విష్ణుమూర్తి ప్రతిమను పంచామృతాలతో అభిషేకించి షోడశోపచార పూజా విధానాన్ని పూర్తి చేయాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి విష్ణునామ సంకీర్తనతో జాగరణ చేయాలి. మరునాడు ఉదయాన్నే పునఃపూజ చేసి నైవేద్యం సమర్పించటంతో ఏకాదశి వ్రతం పూర్తి చేసినట్లు అవుతుంది. పూర్వం ఈ వ్రతాన్ని వైఖాసనుడు అనే రాజు ఆచరించి మోక్షాన్ని పొందినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. మోక్షద ఏకాదశి సమయంలో ఆచారాలు. మోక్షద ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందు స్నానం చేయాలి. ఈ రోజు ఉపవాసం ముఖ్యమైనది. మోక్షద ఏకాదశి ఉపవాసం ఏదైనా తినకుండా తాగకుండా రోజు గడపటం. ఏకాదశి తిథి సూర్యోదయం నుండి ద్వాదశి తిథి సూర్యోదయం వరకు 24 గంటల పాటు ఉపవాసం ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ వ్రతాన్ని మతపరంగా పాటిస్తున్న వ్యక్తి మరణం తరువాత మోక్షం పొందుతాడనేది ఒక ప్రసిద్ధ నమ్మకం. కఠినమైన ఉపవాసం పాటించలేని వారికి పాలు, పాల ఉత్పత్తులు, పండ్లు మరియు ఇతర శాకాహార ఆహారాలు తినటం ద్వారా పాక్షిక ఉపవాసం కూడా అనుమతించబడుతుంది. గర్భిణీ స్త్రీ కూడా ఈ రకమైన ఉపవాసాలను పాటించవచ్చు. మోక్షద ఏకాదశి వ్రతాన్ని పాటించని వారికి కూడా బియ్యం, ధాన్యాలు, పప్పు ధాన్యాలు, ఉల్లిపాయ, వెల్లుల్లి తినటం నిషేధం. విష్ణు భక్తులకు బెల్ చెట్టు ఆకులు తినటం తప్పనిసరి. భగవంతుడు విష్ణువును తన దైవిక ఆశీర్వాదం కోసం భక్తితో పూజిస్తాడు. ఈ రోజున పవిత్ర భగవద్గీతను కూడా పూజిస్తారు. మరియు అనేక దేవాలయాల్లో ఉపన్యాసాలు చదవబడతాయి. ఈ వ్రతం చేసేవారు పూజ యొక్క అన్ని ఆచారాలను అనుసరించి శ్రీకృష్ణుడికి పూజలు చేస్తారు. సాయంత్రం విష్ణు దేవాలయాలను సందర్శిస్తారు. మోక్షద ఏకాదశి సందర్భంగా భగవద్గీత, విష్ణు సహస్రనామం, ముకుందాష్టకం చదవటం శుభంగా భావిస్తారు. జై శ్రీకృష్ణ. ఓం శ్రీ నమో భగవతే వాసుదేవాయ.
ఇప్పుడు మనం హరి అనే నామం గురించి తెలుసుకుందాం. హరి అనే రెండు అక్షరాలను స్మరించిన ప్రహ్లాదుడు కష్టాలను అధిగమించాడు. శ్రీహరిని ధ్యానించిన గజేంద్రుడు మోక్షం పొందాడు. శ్రీహరికై తపస్సు చేసిన ధ్రువుడు ఆకాశంలో నక్షత్ర రూపంలో శాశ్వత స్థానాన్ని పొందాడు. ఇంకా ఎందరో భక్తులు ఆ హరిని ప్రార్థించి మహనీయులు అయ్యారు. హరి అనే రెండు అక్షరాల పదానికి ఇంత మహాత్మయం ఉంది. ఎవరి పనులు వారు నిర్వహించుకుంటూ మనసులో భగవంతుడిని ధ్యానించటం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. పనే పరమాత్మ అని దానిని వంట పట్టించుకొని పనిలో దేవుడిని చూస్తే అందులో రాణించగలుగుతారు. అంటే ఏ పని చేయాలన్నా మానసిక పరిశుభ్రత అవసరం. అలాగే దేవుడిని కేవలం రెండు అక్షరాలతో పలికితేనే చాలు, చేసే ప్రతి పనిలో ఆయన తోడు ఉంటాడు. జై శ్రీకృష్ణ. ఓం హరి సత్సత్.